పైరును నల్లిపేస్తుంది అని చెప్పి మిరపకు సంబంధించిన ఒక వార్తని మంత్రాలయం డేట్ లైన్లో సాక్షిలో కర్నూలు ఎడిషన్లో వేశారు. వార్త ఏంటో చూద్దాం. తెగుళ్లతో మిరప రైతు కుదేలు, పెట్టుబడులు దిగుబడులు లేక విలవిల, పీల్చి పిప్పి చేసిన నల్లి జెమినీ వైరస్. మంత్రాలయం డేట్ లైన్. మిరప రైతును నల్లి నట్టేటా ముంచేసింది. ఎన్ని మందులు పిచికారి చేసినా నల్లి అంటే తామర పురుగు చావకపోగా పైరును పీల్చి పిప్పి చేసి రైతన్నలను కన్నీళ్లు పెట్టించేస్తుంది. మిరప సాగులో మొదటి స్థానం గుంటూరు కాక కర్నూలు రెండో స్థానంలో ఉంది. కర్నూలు జిల్లాలో మరీ ఎక్కువగా ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని నియోజకవర్గాల్లో డీలక్స్ రకాలు సాగు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది జిల్లాలో తొంభై ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో మిరప సాగైంది. నల్లి తామర ఎఫెక్ట్. పెదకడుబూరు, మంత్రాలయం, నందవరం, చిప్పగిరి, ఆదోని, కౌతాళం, ఎమ్మిగనూరు, గోనెగండ్ల, దేవనకొండ, కోడుమూరు, సి బెళగల్ మండలాల్లో మిరప ఎక్కువగా సాగైంది. జిల్లా పశ్చిమ ప్రాంతంలో దాదాపు ఇరవై ఏడు వేల ఎకరాల్లో పైర్లకు నల్లి తామర నష్టం కలిగించినట్టు అంచనా. నల్లి మూలంగా జెమినీ వైరస్ సోకి పైర్లన్నీ నాశనం అయ్యాయి. మంచు కురిసే సమయంలో నల్లి తామర వ్యాప్తి విపరీతంగా ఉంటుంది. మిరపకు ఆశించిన ఆశించి ఆకుల్లో రసాన్ని పీల్చి ముడతలుగా మార్చేస్తుంది. ముడతతో పాటు మొగ్గలపై ప్రభావం చూపటంతో పూత నేలరాలిపోతుంది. ఒకవేళ అరకొరగా పూత మిగిలినా కాయ సైజు మజ్జుగా మారిపోతుంది. దీంతో దిగుబడి తగ్గిపోతుంది. ఆరోగ్యకరమైన పైరు ఉంటే ఎకరాకు దిగుబడి భారీగానే వస్తుంది. ఈ నల్లి తామర సోకితే ఎకరానికి నాలుగైదు క్వింటాళ్లకు మించి పంట వచ్చే పరిస్థితి కనిపించడం లేదని రైతులు చెబుతా ఉన్నారు. సర్కారు సోద్యం. వైరస్ మూలంగా రైతులకు సరైన దిగుబడి లేకపోయాయి. కనీసం పండిన అరకొర పంటను అమ్ముకోవటానికి గిట్టుబాటు ధర లేదు. డీలక్స్ రకం క్వింటా పది నుంచి పన్నెండు వేలు ధర మాత్రమే పలుకుతోంది. తేజ రకాలు క్వింటా పన్నెండు నుంచి పద్నాలుగు వేలకు పోతా ఉంది. ఎకరాకు లక్ష పెట్టుబడి పెడితే ప్రస్తుతం ముప్పై వేలకు మించి చేతికి అందని పరిస్థితి ఉందని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఎరువుల ధర బస్తాపై వంద నుంచి రెండు వందలు పెంచడంతో పెట్టుబడి భారం మరింత పెరిగింది. రైతులను గట్టెక్కించే చర్యలు చేపట్టాల్సిన ప్రభుత్వం సోద్యం చూస్తూ ఉంది. ఎల్లారెడ్డి జోహరాపురం ఎకరానికి రెండు క్వింటాళ్లు గగనమే అంటున్నాడు ఈయన.
ఒక ఎకరాలో దేవనూరు డీలక్స్ రకం మిరప వేశా. పంట ఎదుగుతున్న తరుణంలో నల్ల తామర సోకింది. తామర పంట తామర నుంచి పంటను కాపాడుకునేందుకు అరవై వేలకు పైగా ఖర్చు పెట్టుకున్నా. దుక్కి, కూలీలు, ఎరువులతో కలిపి ఇప్పటి వరకు లక్షా ఇరవై వేలు ఖర్చు అయింది.
ఎకరాకి లక్షన్నర మించి దిగుబడి రావటం లేదు.
కోత కోసుకుని అమ్ముదామంటే కూలీలకు కూడా దిగుబడి సరిపోదు. ఈ ఏడాది పూర్తిగా నల్లి పంట నాశనం చేసేసింది అని అంటాడు. అంటే ఈయన ఎకరానికి వచ్చేటప్పటికి ఒక కింటాన్నర దిగుబడి కూడా వచ్చిద్దో రాదో చెప్పలేమని అంటున్నాడు. కింటాన్నర అంటే ఇక చెప్పేది ఏముంది, ఇక కోత కోయటం కూడా దండగే, కాకపోతే పరువు కోసం కొయ్యాల్సిందే. ఇది ఇట్లా ఉండగా లింగన్న పెద కడుబూరు ఈయనేమంటాడంటే పైరంతా నాశనం, నల్లి కారణంగా పైరంతా దెబ్బతింది, పూత కాయ పూర్తిగా రాలిపోయింది. మూడు ఎకరాల్లో మిరపేశా, నల్లి మూలంగా సగానికి పైగా దిగుబడి తగ్గిపోయింది. ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కావడం లేదు. మార్కెట్లో ధరలు లేకపోవడంతో మిరపకాయలు కళ్ళంలోనే పెట్టుకున్నాం. ఎకరాకి లక్ష ఇరవై రెండు వేలు ఖర్చు వచ్చింది. పంట చూస్తే ఎకరాకి ఐదు క్వింటాళ్లు పండే పరిస్థితి కూడా కనపట్టలేదు. ప్రభుత్వమే ఆదుకోవాలి అంటున్నాడు ఈయన. అపర్ణ వ్యవసాయాధికారిని హార్టికల్చర్ ఏమేమంటుందంటే పంటను కాపాడుకోవాలి అంటుంది. వాతావరణంలో మార్పుల కారణంగా ఈ మధ్య నల్ల తామర ప్రభావం పెరిగిపోయింది. మంచు కురిసే సమయంలో తామర శాతం ఎక్కువగా ఉంటుంది. తామర నుంచి పంటను రక్షించుకోవడానికి పైరు చుట్టూరా బార్డర్ క్రాప్ వేసుకోవాలి. పైరులో అక్కడక్కడ బంతి పూలు వేసుకోవాలి. నీలం ఆకుపచ్చ రంగు అట్టలను పైరులో అతికించుకోవాలని చెప్పి ఆమె అంటా ఉంది. ఈమె చెప్పే అన్ని ఎప్పుడో చేయాల్సినవి, ఇప్పుడు కాదు. పంట చివరి దశకు వచ్చినాక ఇంకేం చేస్తారు.